కల్లుగీత కార్మికుల హక్కుల కోసం పోరాడిన అమరులను గుర్తు చేసుకుంటూ గీత కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేందుకు అమరుల యాదిలో సామాజిక చైతన్య యాత్రను నిర్వహించనున్నట్లు కల్లు గీత కార్మిక సంఘం KGKS తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ గౌడ్ ప్రకటించారు. ఆగస్టు రెండు బొల్లగాని పుల్లయ్య వర్ధంతి రోజున ప్రారంభమయ్యే యాత్ర సర్దార్ సర్వాయి పాపన్న జయంతి రోజున పద్దెనిమిదిన ముగుస్తుందని తెలిపారు. యాత్రలో గీతా కార్మికులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలి అని రమణ గౌడ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రంలో అమరుల యాదిలో సామాజిక చైతన్య యాత్ర ప్రచార పత్రాలను ఆవిష్కరించారు. KGKS రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను నెరవేర్చాలి అని కోరారు. తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం అధ్యక్షులు భూపతి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిలో కళ్ళు ఒక భాగమన్నారు. పండుగలు, జాతరలలో అమ్మవార్లకు కళ్ళు శాఖ పోసిన తర్వాతనే కార్యక్రమం ప్రారంభిస్తామన్నారు. పసిబాలింతలకు తాపీయడం ఆనవాయితీగా వస్తుంది అని, నాడు కంఠమహేశ్వరుడు తాటివనాన్ని రాక్షసుల నుండి రక్షించాడని, నేడు నరరూప రాక్షసుల నుండి వనాన్ని రక్షించుకోవాలి అని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లేల బాలకృష్ణ, KGKS రాష్ట్ర ఉపాధ్యక్షులు వి వెంకట నరసయ్య, జనగాని గౌడ్, పొన్నం రాజయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు అమరుల యాదిలో కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు ఆగస్టు రెండు నుంచి ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. నల్లగొండ జిల్లాలో గత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిగా, కార్యదర్శిగా పనిచేసిన బైర్మల్లయ్య గారి విగ్రహం కాడ నుంచి ప్రారంభమై అక్కడ అమరులైన గ్రామాల దగ్గరికి పోయి వాళ్ళ చిత్రపటాలకి పూలమాలలు వేసి నల్లగొండలో ముగుస్తూ ఉన్నది. అదేవిధంగా జనగామ జిల్లాలో మన వడ్డెపల్లి గ్రామంలో ప్రారంభమై సర్దార్ సర్వాయి పాపన్న పద్దెనిమిదవ తారీఖున కిలాషపురం కోటలో ముగుస్తూ ఉన్నది. అదేవిధంగా నా సూర్యాపేట జిల్లాలో గత ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షులు తొట్ల మన్సూర్ గారి గ్రామం శిల్పకుంట గ్రామంలో ప్రారంభమై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి సూర్యాపేట జిల్లా కేంద్రంలో ముగుస్తూ ఉన్నది. గత పంతొమ్మిది వందల యాభై ఏడులో సంఘం ఏర్పడ్డ కాడి నుంచి ఇప్పటివరకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సంఘంలో పనిచేసి కల్లుగీత కార్మికుల కోసం, కల్లుగీత కార్మికుల హక్కుల కోసం పనిచేసిన వారందరినీ యాద్ చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చైతన్య అమరుల యాదిలో చైతన్య యాత్ర కార్యక్రమాల్ని జయప్రదం కావడానికి కల్లుగీత కార్మికులు, శ్రేయోభిలాషులు, మేధావులు, ప్రజా సంఘాలు మొత్తం కూడా జయప్రదం కావడానికి సంఘీభావంగా నిలపాలని తెలియజేస్తా ఉన్నాం.
అది డైరెక్ట్ చెట్టు మించి వచ్చే ఒక మధువు అంటారు. అంటే అందరికీ అతి ప్రీతికరమైన ఒక పదార్థము. అటువంటి మధువు పులిస్తేనే అది మద్యము అవుతుంది. ఇట్లాంటి ఇప్పుడు కళ్ళును మద్యములోకి తీసుకురావడము అనేది అది ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. అందుకోసం ఇవాళ కళ్ళు అనేది దేవతలకు ఆరబోస్తారు. తర్వాత ప్రకృతి పరంగా కళ్ళు క్యాన్సర్ కారకాల్ని, అంటే క్యాన్సర్కి సంబంధించిన వాటిలో కూడా నివారించే ఒక సద్గుణాలు ఉన్నాయనేది ఇవాళ కళ్ళు యొక్క ప్రా ప్రాధాన్యత. అందుకోసం కొంతమంది కళ్ళు కల్తీ చేస్తుండొచ్చు, కానీ కల్తీ మీద ఉన్న ద్వేషం ప్రభుత్వాలు ఇవాళ మొత్తం కళ్ళు గీత మీద, వృత్తి మీద ఒక విద్వేషాన్ని చూపించడం అనేది ఎవరికి కరెక్ట్ కాదు. ఇది తరతరాలుగా కళ్ళుగీత వృత్తి పోరాటాల ద్వారా ఈ వృత్తిని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇది పోరాటాల ద్వారానే కళ్ళుగీత వృత్తి ఉంటుంది. కాబట్టి కల్తీని ఎవడైనా చేస్తే శిక్షించాల్సిందే. అలాంటి దుర్మార్గులను మనము ఎవరు కాపాడే పరిస్థితి లేదు. కాబట్టి కల్లుగీత వృత్తిని కాపాడటం కోసం నాటి నుంచి నేటి వరకు ఈ కల్లుగీత కార్మిక సంఘం అనేక పోరాటాలు చేస్తూ ఉంది. ఇటీవల చాలా ఎక్స్గ్రేషాలు, ఎనిమిది వందల పైన ఎక్స్గ్రేషాలు పెండింగ్లో పెట్టిర్రు. నాటి నుండి నేటి వరకు గవర్నమెంట్ ఇన్ని ఎక్స్గ్రేషాలు పెండింగ్లో ఉన్న సందర్భాలు లేవు. పన్నెండు సంవత్సర పదకొండు సంవత్సరాల కల్లుగీత వృత్తిలో ఎనిమిది వందల మంది తాటి చెట్ల మించి పడి అనాథలుగా మారిపోతే ఎక్స్గ్రేషాలు డబ్బులు ఇవ్వకపోవడం ఏంది? అంటే అందాల పోటీలు పెట్టుకోవచ్చు, ఇంకా అనేక అనవసరమైన ఖర్చులు పెట్టుకోవచ్చు, అనేక కుంభకోణాలు జరగవచ్చు. కానీ కల్లుగీత కార్మికుల ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి మీకేమొచ్చింది? కాబట్టి కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారం కోసమే ఈ కల్లుగీత కార్మిక సంఘం ప్రతి సంవత్సరం అమరుల యాదిలో కల్లుగీత కార్మిక సంఘం పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. ఇది పోరాటాల సంఘం. పోరాటం మూలంగానే ఈ సంఘం నిలబడ్డది. ఎప్పుడు ఎప్పుడు మరెప్పుడు కూడా ఇది పోరాడుతూనే ఉంటుంది. కాబట్టి దీనికి కల్లుగీత కార్మిక సంఘంగా ఆ పేరుంది. కాబట్టి దీన్ని ఆదరించాలని, ప్రభుత్వాలు వెంటనే మా డిమాండ్లను పరిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.